థార్న్‌డైక్ అనే psychologist trial and error theory దాని ప్రయోగం చేశారు ఆయన. సో ఆయన థియరీ యొక్క సారాంశం ఏంటంటే, ట్రయల్ అండ్ ఎర్రర్, అనేక తప్పులు చేస్తూ నేర్చుకోవడం. సో ఇక్కడ అది మనకు అన్వయించుకుంటే తప్పులు చేయడం సహజం. అయితే ఆ తప్పుని సరిదిద్దుకోవాల్సినటువంటి మార్గాలు వెతకడం మన వివేకం. ఆ తప్పు జరిగినప్పుడు లేదా ఆ పొరపాటు జరిగినప్పుడు మన మానసిక స్థితి ఏమిటి, ఎందుకు అలా జరిగింది, మనం ఎందుకు అలా చేశాం అని విశ్లేషించుకోవాలి. అలా విశ్లేషించుకోవడాన్ని ఆత్మ విమర్శ అంట. ఆత్మ విమర్శ చేసుకోకపోతే వచ్చే నష్టం ఏమిటంటే, ఆ తప్పులు మనకు అలవాటయ్యి అవే తప్పులు చేస్తూ చేస్తూ చివరికి తప్పుడు మనిషిగా తయారవుతాం మనం. సో మన మనసు కూడా అది తప్పు అని ఒప్పుకోవడానికి సిద్ధపడేటప్పుడు. సో కాబట్టి ఇక్కడ ఆత్మ విమర్శ అనేది చాలా అవసరం. సాధారణంగా ఆత్మవిమర్శ ఎందుకు చేసుకోవడానికి భయపడతామంటే, ఒకవేళ మన తప్పుని మనం ఒప్పుకుంటే మనం విమర్శించబడతామేమో అని భయం. సో ఆ భయాన్ని పక్కన పెట్టాలి. ముఖ్యంగా విమర్శించే వాళ్ళు ఎంతకాలం విమర్శిస్తారు? ఒకవేళ అదే తప్పుని కంటిన్యూ చేస్తే అది మనకు అలవాటుగా మారి కూర్చుంటుంది కదా. సో ఇక్కడ మనం సరిదిద్దుకునే మార్గాలు ఖచ్చితంగా వెతకాలి. నన్ను అడిగితే జీవితంలో నిజమైన ఆనందం ఎప్పుడు ఉంటుందంటే, మనం గతంలో చేసిన తప్పులు చూసి మనం నవ్వుకోగలిగిన రోజు, అదేవిధంగా మన విజయాల్లాగానే మన తప్పులకి కూడా మనం బాధ్యత వహించిన రోజు.